ఫ్రూట్ షాప్ కి వాళ్ళ షాప్ కి అడుగున్నర స్థలం ఉంది అని మీరు అంటున్నారు. వాళ్ళకి షాప్ కి అలాట్మెంట్ ఏమైనా ఇచ్చారు? ఎన్క్రోచ్మెంట్ మరి కళ్ళు మూసుకున్నారా? తమాషా చేస్తున్నారు. మొత్తం అబ్జర్వ్ చేస్తూ ఉన్నాను. ఉద్యోగం ఊడిపోతే చెప్తున్నారు. క్రిమినల్ కేసెస్ కూడా ఫైల్ చేసేస్తారు. కళ్ళు మూసుకుని ఉద్యోగం చేస్తున్నారు సున్నిపెంటలో. ఎన్క్రోచ్మెంట్ డే వన్ మీరు కంట్రోల్ చేస్తే ఎందుకయ్యా వాడు షాప్ షాప్ పెడతాడు? ఎవరైనా పెట్టుకోవాలి అంటే ఇరిగేషన్ వాళ్ళ పర్మిషన్ ఉండాలా, పంచాయతీ పర్మిషన్ ఉండాలా? రెండు పర్మిషన్స్ లేకుండా కళ్ళు మూసుకొని ఉద్యోగం చేస్తున్నారు. పెద్ద పెద్ద హోటల్స్ వచ్చేస్తూ ఉన్నాయి. వన్ ఫైన్ డే మొత్తం పగల కొట్టేస్తాం. ఎర్లీ మార్నింగ్ వచ్చి ఐడెంటిఫికేషన్ చేపిస్తాను. ఇప్పుడు how many encroachments సున్నిపెంటలో ఉన్నాయి
చేస్తున్నారు చేస్తున్నారు చేసిస్తాం.
చేసి ఇవ్వండి. ఎలా ఉంది ఏరియా?
అలాగే కేకే ఇస్తున్నారు మనకు. వాళ్ళ ప్లాట్ వాళ్ళు యాక్చువల్లీ అలాటెడ్ ప్లాట్
అప్పుడు వాళ్ళకి ఇక్కడ పంచాయతీ సెక్రటరీల ఉద్యోగాలు కూడా పోతాయని చెప్పండి.
ఏమి వెనక్కి జరగ మనం.
చేస్తున్నారు.
ఓన్లీ దగ్గర పెట్టుకుని పని చేస్తారు.
ఎన్క్రోచ్మెంట్స్
అడ్మినిస్ట్రేషన్ లిబరల్ గా ఉంటేనే కదా వస్తాయి. వన్స్ మనం గట్టిగా ఉన్నామన్నప్పుడు ఎలా వస్తాడండి ఎంక్రోచ్మెంట్ కి? ఎలా వస్తాడు? ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నావు ఇక్కడ? ఎప్పుడులోగా ఇస్తారు మీరు సున్నిపెంట ఎంక్రోచ్మెంట్స్?
చేస్తున్నారు. వన్ వీక్ లో ఇచ్చేస్తారు.
చేస్తున్నారులో కూడా ఫేవరెటిజం ఉందనుకోండి, నేను పర్సనల్ గా వస్తాను, థర్డ్ పార్టీ ఎంక్వైరీ పెడతాను. మీ డిపార్ట్మెంట్ కి సంబంధం లేని వాళ్ళతో పెడతాను.
వేస్తుంది.
ఎన్ని రోజుల్లో ఇస్తారు? Five days already start అయింది.
ఏమో వెనక్కి జరగమనా బొమ్మ.
హోటల్స్, లాడ్జెస్ అన్ని చేశారు మేడం. ఇప్పుడు గవర్నమెంట్ ప్రాపర్టీస్ చేస్తున్నారు మేడం, అలాటెడ్ ప్రాపర్టీస్.
అటు అనుకో, ఆమెను అటు అను, అటు పోయేసి.
తర్వాత మనకు రెండు వేల పట్టాలు ఇచ్చారు మేడం రెవెన్యూ. ఆ పట్టాస్ మీద సపరేట్ చేస్తున్నారు మేడం. టోటల్ గా యాక్చువల్ గా ఇరిగేషన్.